Hello friends, welcome back to my channel. ఒకసారి మీరు సీసీ ఫొటోస్ చూడండి ఫ్రెండ్స్. ఈ సీసీ ఫొటోస్లో చిన్నారి ఒక నడుచుకుంటూ వెళ్తాం ఫ్రెండ్స్. నడుచుకుని పోతా అంటే ఒక్క పడిపోయింది. పడిపోతానే చుట్టుపక్కల ఉన్న పడవ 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 పైన కుక్కలు మేమే దాడి చేశారు ఫ్రెండ్స్. చేసినప్పుడు చాలా చాలా అరిచాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఒక దూరం నుంచి అంకులు అంకులు సంథింగ్ ఊళ్ళో వచ్చి ఆమెను కాపాడారు. ఆ కుక్కను తరిమాడు. తరిమి చేసినప్పుడు ఆ తర్వాత ఆ అమ్మాయిని చేసి ఒక పక్కకు తీసుకుని ఫ్రెండ్స్. ఇది ఎక్కడ జరిగిన జరిగిన చెప్పిన మన వరంగల్ జిల్లా న్యూ షాంపేట షాంపేటగా జరిగింది ఫ్రెండ్స్ ఈ ఘటన. అయితే మన తెలంగాణ రాష్ట్రం ఇలాంటి కేసు ఎన్ని వచ్చినా మన పట్టించుకోలేదు ఫ్రెండ్స్. కార్పొరేటర్ ఎంతమంది చెప్పినా వాళ్ళు పట్టు పట్టించుకునే పట్టించుకోలేదు ఫ్రెండ్స్. చాలా చాలా ఇచ్చారు ఫ్రెండ్స్ కంప్లైంట్లు. ఇలాంటివి జరగకుండా మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ పట్టించుకోవడం లేదు ఫ్రెండ్స్. దీనివల్ల ఇలాంటివి జరగకుండా మనం చూసుకో.